జగన్ గారు, మీరు ఇలా చేయడం బాగోలేదండి. మాకు ముసలి వాళ్ళ ముసలి వాళ్ళ, నాకు 83 సంవత్సరాలండి. మందులు లేకపోతే నాకు అవ్వదండి. మా అబ్బాయి పౌరోహిత్యం చేసుకుంటున్నాడండి. మీరు ఇచ్చిన మందులతోనే మేము బతుకుతున్నాం. డబ్బు ఇస్తే మేము కొనుక్కుంటాం, లేకపోతే సస్తాం.
నాకు ఒంట్లో బాగోలేదండి, అసలు డిశ్చార్జ్ జారిపోయింది. ఆపరేషన్ ఒకటి చేయించుకోవాలి, మందులు అవి కొనుక్కోవాలి, ఆపరేషన్ కూడా లేదు. నేను నానా అవస్థలు పడుతున్నాను, కొడుకు చూడలేదు. ఆడపిల్ల దగ్గరుండి మెసులుతున్నాను. ఆ పిల్ల మట్టుకి ఎన్నాళ్ళని మాకు పెట్టగలదు చెప్పండి? నాకు తప్పు కదా. మీరు ఫస్ట్ తారీఖుని ఇస్తానన్న పెన్షన్లు వచ్చి 8వ తారీఖు వరకు చేయడం, మేము దాని మీదే మేము ఆధారపడి ఉన్నాం, మాకేం లేదు ఆధారం.
మాకు పింఛని ఇస్తారనే కదా తొందరగా వచ్చా. లేదంటే లేదని మేము బాధపడం, ఉన్నది దానికోసం ఆశపడి వచ్చాం కదా. ఆశపడి వచ్చింది మరి 8వ తారీఖు 10వ తారీఖు అంటే మేము అప్పుడు దాకా మేము మందులు కొనుక్కోవాలి, ఇంట్లో పిల్లలు చూసుకోవాలి. మాకు ఏదో అతను ఉంటా భర్త ఉన్న ఇల్లు అయితే ఏదో మగోడు తెస్తాడో 10 రూపాయలు ఏదో గడుపుకుంటాం, పర్వాలేదు అనుకుంటాం. మాకేమీ లేదు, మాకు లేని మూలంగా మాకు మీరు ఇస్తారని ఆశ మీద తొందరగా వచ్చి కూర్చున్నాం. 4 ఇంటి నుండి వచ్చి కూర్చున్నా ఇక్కడ. ఇప్పుడు లేదని అంటే మరి ఇంట్లో బాధపడాల్సి వస్తుంది కదండి.
పిల్లలు అది ఏదో బతికిస్తారు, ఏదో తింటున్నామంటే మరి మీరు ఇలా చేస్తే మీ పుట్టినరోజులు పండుగలు మీరు చేసుకోవచ్చు. మాకు ఏదో మాకు ఇచ్చేసింది, మాకు ఇచ్చేసి మేము ఏదో గింజ నీళ్ళు తాగుతాం.
తర్వాత మీకు పుట్టినరోజు జరుపుకోవచ్చు.
మరి వాళ్ళ మీద ఆధారం పడకుండా కొడుకుల మీద కూతురు మీద మా బతుకు మేము బతుకుతున్నాం. ఇంతవరకు మాకు ఏటి రాలేదు ఇబ్బంది.